ధైర్యం అనేది ఒక వ్యక్తికి చాలా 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 అవసరం. ధైర్యము కలిగి ఉంటే సమస్యను సగం గెలిచేసినట్లే. ధైర్యము లేకపోతే, పిరికితనం ఉంటే మాత్రము ఆ సమస్యలో సగం ఓడిపోయినట్లే. ధైర్యము లేకనే ఈ రోజున దేవుని బిడ్డలారా ఒక విశ్వాసి తన యొక్క వ్యక్తిగత జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాడు. పిరికితనం, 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 వచ్చే ప్రతి సమస్యలను చూసి పిరికితనం, పిరికితనము, భయపడిపోతున్నారు. ఒక చిన్న శ్రమ వస్తే భయము, ఒక చిన్న వ్యాధి వస్తే భయము. దేవుని బిడ్డలారా, ఒక కష్టం వస్తే భయము, ఒక ఉపద్రవం వస్తే భయము, ఒక కరువు, ఒక కాటకం వస్తే భయము. వాళ్ళు ఏదో చేస్తారు, వీళ్ళేదో చేస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు, క్షణ క్షణము భయపడుతూనే జీవిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున క్రీస్తు యేసులో భక్తి కలిగిన జీవితం నిజముగా నీలో ఉంటే నీ బ్రతుకు ఏమవుతుందంటే దేవుని బిడ్డ, దేనికి కూడా భయపడకుండా ధైర్యముగా నువ్వు నిలవబడతావు. హల్లెలూయా.